హాయ్ హలో దోస్తులు అందరికీ నమస్తే. సో మనమైతే ఇవాళ ఈరోజు చెన్నూరు నుండి ఖమ్మం అంటే భద్రాచలం సైడు వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో భద్రాచలంలో ఎక్కడ అంటే భద్రాచలంలో కొత్తగూడెంకి అయితే మనం వెళ్తున్నాం. సో మనమైతే చెన్నూరు నుండి స్టార్ట్ అయ్యి మంచిర్యాల పోయి మంచిర్యాల నుంచి కాటారం వచ్చి కాటారంలో అన్నం తిని కొద్దిగా మిలిగితే డాగ్ అయితే పెట్టేసినాం. సో ఇక్కడికి వెళ్ళి మనం అన్నం తినేసి స్టార్ట్ అయ్యి సో మనం ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ నుండి డైరెక్ట్ స్టార్ట్ అయ్యి నేనైతే మేడారం మేడారం దాటేసి మంచి మంచి లొకేషన్లో పోతున్నా. సో మనం వీడియో తీద్దామన్నా ఇంట్రెస్ట్ వస్తలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది ఆగుతుంది, వర్షం పడుతుంది ఆగుతుంది. సో చూడండి, నేను ఒక మీకు వీడియో చూపిస్తాను చూడండి. వర్షం అయితే ఘోరంగా అంటే ఘోరంగా పడుతుంది. ఇగో ఇది వచ్చేసి మన ఆంధ్ర బార్డర్. సో మనమైతే ఇప్పుడు బ్రిడ్జ్ మీద ఉన్నాం. సో పల్లెటూళ్ళ లోపలికి వెళ్ళిపోతున్నా కాబట్టి పెద్ద పెద్ద సిటీ కాదు ఇది, చిన్న ఊళ్ళలోకి వెళ్ళిపోతున్నా. నీళ్ళు అయితే ఆపేసి ఇక్కడ. సో మీరైతే చూసినట్టయితే ఇప్పుడు ఇది మనం దాటేసి కొత్తగూడెం అయితే రీచ్ అయిపోతాం.
గేట్లు తీసి రాక
సో గాయస్, మనకు వర్షాలు అయితే ఫుల్ పడుతున్నాయి, ఆటోలకు అయితే కొద్దిగా గిరాకీ లేదు. అందుకోసం నేనైతే కార్ల మీద వస్తున్నా.
ఇల్లందు గేట్లు ఎత్తినట్టు.
ఒకరోజు ఆటో కిరాయి ఉంటుంది, ఒకరోజు ఉండలేదు, అందుకోసం కార్ల మీద తిరుగుతున్నాను నేనైతే. సో మనం ఇలా చెన్నూరు నుండి కొత్తగూడెం అయితే వచ్చేసినాం. సో చీకటి అయితే బాగా అయిపోయింది. సో రేపు మార్నింగ్ అయితే నేను వాళ్ళని తీసుకొని మళ్ళీ రిటర్న్ అవుతా చెన్నూరుకి. సో అలాగే మా ఛానల్ని బాగా మంది చూస్తుర్రు, మంచిగా చూస్తుర్రు, మంచి రెస్పాన్స్ ఇస్తుర్రు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సో జై డ్రైవర్స్, జై.